శిలాఫలకాల మీద ఉన్న శ్రద్ధ నిధుల మంజూరీ తీసుకురావడంలో లేదని భూపాలపల్లి మాజీ MLA Gandra Venkataramana Reddy అన్నారు. మంత్రుల పర్యటన అయారం గయారం అనే విధంగా ఉందని ఎద్దేవా చేశారు. కొత్త పెన్షన్లు ఇవ్వలేదని, సంవత్సర కాలంగా నూతనంగా పెళ్లి చేసుకున్న వధూవరులకు తులం బంగారం ఇవ్వలేదని ఆరోపించారు. గత ప్రభుత్వంలో శంకుస్థాపనలు చేసిన పనులకు మళ్లీ ప్రారంభోత్సవాలు చేస్తున్నారని విమర్శించారు. అన్యాయాలను ప్రశ్నించిన బీఆర్ఎస్ నాయకులపై కక్షపూరిత చర్యలు తీసుకుంటున్నారని మండిపడ్డారు. తక్షణమే ఇంజనీరింగ్ కాలేజీలో మైనారిటీ సబ్జెక్టుతో కూడిన కాలేజీని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో ప్రకటించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఎలక్షన్ కోడ్ వల్ల ఆలస్యం కావడంతో MLA గండ్ర సత్యనారాయణరావు కాంగ్రెస్ కార్యకర్తలకు కేటాయించాలని చూస్తున్నారని ఆరోపించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ MLA Gandra Venkataramana Reddy తీవ్ర విమర్శలు చేశారు.
చెందొద్దు, మేము తక్షణమే మీకు ఇళ్ల కేటాయింపు గతంలో జరిగిన దాదాపు 393 మందికి మేము ఇస్తాం, ఈ లిస్టును శాంక్షన్ చేస్తామని చెప్తారని అనుకున్నాం. కానీ దాని గురించి ఏం చెప్పారు? చాలామంది లబ్ధిదారులకు చెప్పిళ్ళు, మేము అక్కడ ఐదుగురితో ఇప్పిస్తాం, మీరు రాన్లి, అక్కడ ఎవరైతే టెంట్ వేసుకొని కూర్చోవాలనుకున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టింది. ఎందుకని మీకు అంత భయం? ప్రజలను, పేదవాళ్ళను ఎవరైతే దాని నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళని తీసుకెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు మంత్రులు తిరిగి హెలికాప్టర్ పోయేదాకా వారిని అక్కడ రాకుండా పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఇదేనా మీ యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వం? ఇదేనా ప్రజాపాలన అంటే? దమ్ముంటే జవాబు చెప్పాలి. ఇందులో జవాబు చెప్పకుండా ఎవరినైతే ప్రశ్నిస్తారనుకునే వాళ్ళను పోలీస్ స్టేషన్లో పెట్టడం ఇదేనా ప్రజాపాలన అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎంతసేపు కేసీఆర్ గారిని బదనాం చేయాలి, కేసీఆర్ గారిని ఏ రకంగా ప్రజల్లో డిమోరలైజ్ చేయాలనేటువంటి కుట్ర తప్ప మీకు పరిపాలన మీద శ్రద్ధ లేదు. ఎన్నికల వాగ్దానాలు అమలు చేయడంలో మీకు సంకల్పమే లేదు. మీరు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చింది కదా, వాటిని అమలు చేయండి. ఎందుకు చేయరు మీరు? చాలామంది వృద్ధులు ఎదురు చూస్తూ ఉన్నారు, భర్తలు చనిపోయిన వితంతువులు. ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఒక్క కొత్త పెన్షన్ రాలే, ఒక్క వ్యక్తికి కొత్త పెన్షన్ ఇయ్యలే. ఇవ్వకపోగా 2000 పెన్షన్ 4000 చేస్తామన్నారు. చేసిన మీరు 4000, 4000 మాట అతి దేవుడెరుగు. ఈ మధ్యకాలంలో చనిపోయిన భర్తలు చనిపోయిన వితంతువులు, ఈ మధ్యకాలంలో వయసు పెరిగి వచ్చిన వృద్ధాప్యం వచ్చినటువంటి అర్హులైన లబ్ధిదారులు ఎవరికి ఇవ్వలే. ఆ రోజు ఇద్దరికి ఇస్తాడు, అవ్వకిత్తా అయ్యకిత్తా, ఇద్దరికిత్తా, ముగ్గురు ఉంటే ముగ్గురికిత్తా. ఏమైందా రేవంత్ రెడ్డి? ఇయ్యి ఎందుకు ఇవ్వను? శాసనసభ జరుగుతున్నది కదా, వాడిని బొక్కలేస్తా వీడిని బొక్కలేస్తా, ఇవేనా నువ్వు మాట్లాడేది? ఇదేనా నువ్వు చెప్పేది? వీటి మీద దృష్టి పెట్టవా? పెట్టాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు కదా. మా మహిళలకు ఆశ పెట్టించారు, మేము పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి ఇస్తే తులం బంగారం ఇస్తాను. ఈ సంవత్సర కాలంలో పెళ్ళిళ్ళే కాలేదా? పెళ్ళిళ్ళైన ప్రతి ఆడబిడ్డ ఎదురు చూస్తున్నది కదా తులం బంగారం కొరకు. ఇవ్వరా తులం బంగారం?